నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్లో ఎవరైతే నివసిస్తూ ఉన్న ప్రవాసులు ఉన్నారో వారిని లక్ష్యం చేసుకుని ఈ యొక్క తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఖైతాన్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా ఇరవై ఆరు ప్రవాసుల ఇళ్లకు అధికారులు విద్యుత్తును నిలిపివేశారు. వివరాల్లోకి వెళితే కువైట్ మున్సిపాలిటీ మరియు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ సహకారంతో ఖైతాన్ నివాస ప్రాంతంలో స్థానిక నిబంధనలు ఉల్లంఘించి ప్రవాస బ్యాచులర్లు ఆక్రమించినట్లు గుర్తించిన ఇరవై ఆరు ఆస్తులకు విద్యుత్తును నిలిపివేసినట్లు ప్రకటించింది. ఇరవై ఆరు భవనాలకు మనం చూసుకుంటే విద్యుత్తును అధికారులు నిలిపివేశారు. ప్రైవేటు రెసిడెన్షియల్ జోన్లో అనాధికారికంగా ప్రవాస బ్యాచులర్ల వసతిని నివారించడానికి ఈ చర్యలు తీసుకున్నామని చెప్పి మున్సిపాలిటీ వివరించింది. విద్యుత్తును నిలిపివేయడానికి ముందు మున్సిపాలిటీ చట్టపరమైన విధానాలను అనుసరించి ప్రభావితమైన భవనాలపైన ఉల్లంఘన స్టిక్కర్లు ఉంచడం మరియు ఆ యొక్క భవన యజమానులకు ఉల్లంఘనకు సంబంధించిన నివేదికలు జారీ చేయడం వంటివి ఉన్నాయని చెప్పి ఈ ప్రాపర్టీలలో ప్రవాస బ్యాచులర్లు ఉన్నట్లు సమగ్ర దర్యాప్తు నిర్ధారించిన తర్వాత మాత్రమే విద్యుత్తును నిలిపివేస్తూ ఉన్నామని చెప్పి ముందుగానే మేము ప్రవాస బ్యాచులర్లకు కానీ ఆ యొక్క భవన యజమానులకు మేము ముందుగానే తెలుపుతూ ఉన్నాము. వాళ్ళు పట్టించుకోకపోవడంతో ఇలా విద్యుత్తును నిలిపివేస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.